మొన్నటి వరకు చట్టపట్టాలు వేసుకుని తిరిగినటువంటి డొనాల్డ్ ట్రంప్, ఎలాన్ మస్క్ ఇద్దరు కూడా విడిపోయారు. అసలు ఎలాన్ మస్క్ కోసం అయితే ఒక డోజ్ని, అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీని క్రియేట్ చేసి ఆ శాఖకి ఆ, దీన్ని ఇతను నియమించాడు ఎలాన్ మస్క్ ని ట్రంప్. ఆ దాని వల్ల నూట యాభై నూట అరవై బిలియన్ డాలర్లు అయితే ఆదా అయ్యాయి. ఆదా అయ్యాయి అంటే ఆఫ్ చేశారు అంతే. యుఎస్ఎయిడ్ ద్వారా వెళ్ళే డబ్బుల్ని, అలాగే అక్కడ పనికి రాకుండా వృధాగా ఖర్చు పెడుతున్నటువంటి డబ్బుల్ని అన్నింటిని ఆపితే నూట యాభై బిలియన్ డాలర్లు అయితే దొరికాయి. ఈ నూట యాభై బిలియన్ డాలర్ల నుంచి వాళ్ళు ఏదో మొత్తానికి ఐరన్ డోమ్ ఏదో తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అది పక్కన పెడితే వీళ్ళిద్దరి మధ్య రిపబ్లికన్ల ట్యాక్స్ బిల్ అని ఒకటి కొత్తగా ప్రవేశపెట్టాడు ట్రంప్. దానికి వ్యతిరేకిస్తున్నాడు ఎలాన్ మస్క్. దీనివల్ల అమెరికన్లపై భారం పడుతుందని. అయితే దీన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే బిల్లు పాస్ చేయాల్సిందే అంటూ ట్రంప్ అయితే గట్టిగా కూర్చొని ఉన్నాడు. దీనివల్ల మస్క్ అయితే బయటకు వచ్చాడు. నా వల్ల కాదు, ఇంకా నీ నీతో నేను ఉండలేను అంటూ బయటకు వచ్చేసాడు. ఇద్దరు కూడా ఒకరినొకరు బాగా విమర్శించుకుంటున్నారు కూడా. అంతేకాదు, నీ వ్యాపారాల సంగతి ఏంటో చూస్తాను, నీ వ్యాపారాలపై కూడా నేను ట్యాక్స్ విధిస్తానంటూ ట్రంప్ అంటే, నేను లేకపోతే నువ్వు గెలవలేవు కదా, అసలు నేను ఉండడం వల్లే నువ్వు గెలిచావు, అసలు మీ సభ్యులు కూడా గెలవడానికి నేనే కారణం అంటూ చెప్పడం జరిగింది. ఆ తొక్కలే, నువ్వు లేకపోతే నేను గెలవలేను అనుకోకు, అదంతా ఒట్టేదంటే మళ్ళీ ట్రంప్ కూడా కౌంటర్ ఇచ్చాడు. ఇద్దరు ఒకరికొకరు ఇది చేసుకుంటున్నారు, కౌంటర్లు ఇచ్చుకుంటున్నారు. ఇలాంటి సమయంలో మన దేశంలో ఇప్పుడు ఎలాన్ మస్క్ ట్రంప్ మధ్య మోదీ సీజ్ ఫైర్ చేయాలంటూ మీమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే మన భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధాన్ని నేనే ఆపాను, నేనే సీజ్ ఫైర్ చేశాను అంటూ గొప్పలు చెప్పుకున్నాడు కదా, డబ్బా కొట్టుకున్నటువంటి ట్రంప్. ఇప్పుడు ఈ వీళ్ళిద్దరి మధ్య మోదీ సీజ్ ఫైర్ చేశాడు. ఇద్దరి మధ్య కూడా ఒప్పందం చేసి ఇద్దరు మీరు కొట్టుకోకండి, మీరిద్దరూ కలిసి ఉండండి, స్నేహపూర్వకంగా ఉండండి అని నరేంద్ర మోదీ సీజ్ ఫైర్ చేశాడు అన్న విధంగా మీమ్స్ వస్తున్నాయి. ఆ మీమ్స్ ఏమొచ్చేసి చాలా కామెడీగా ఉన్నాయి. చాలా మంది దీని మీద అయితే మీమ్స్ ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు.